హాయ్ ఫార్మర్స్, అందరికీ very very good morning. అలాగే welcome to balamurugesh blogs. అలాగే ఎవరైనా ఈ వీడియో చూస్తా ఉంటే ఫస్ట్ మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే, అలాగే చూడకుండా వీడియో చూస్తూ ఉంటే వాళ్ళు అందరూ మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ రోజు ఏమంటే చూపించేది, మార్నింగ్ అయితే ఫుల్గా మంచు అయితే పడింది, పొగ మంచు చూపిస్తాను చూడండి. చూడండి మా పల్లెటూరులో అంత మంచు. ఇక్కడ ఇంకా ఇంత దూరం నుంచి నేను ఈడున్నానంటే అంత దూరం ఇంకొక ఆరు రెండు చెట్లు ఉంది చూడండి. అంత దూరం పోతే ఎవరు కనిపించేదేలే, అంత గట్టిగా మంచు పడింది చూడండి ఎలా పడిందో. అది మా విలేజ్. విలేజ్ చూడండి, విలేజే కనిపించేదో కెమెరాలో కనిపిస్తారేమో చూడండి, కనిపించేదేలే. ఇప్పుడైతే 7 గంటలు అవుతుంది, సన్ రైజ్ అయితే వచ్చింది. సన్ రైజర్ కూడా తక్కువగా కనిపిస్తుంది చూడండి. అలాగే చూసుకోవచ్చు పొగ మంచు ఎలా టెంకాయ చెట్ల మధ్యలో ఇక్కడ అంతా ఎలా ఉందో చూడండి. క్లైమేట్ అయితే కూల్గా భలే ఉంది అప్ప చూసేదానికి. అలాగే ఇలా టైంలో ఏడన్నా ట్రిప్ వేస్తే కూడా మంచిగా ఉంటుంది వ్యూ కూడా. మా సైడ్ అయితే మల్లప్ప కొండ ఉంది, ఎవరైనా ఉంటే పోండి అక్కడైతే. ఎవరైనా చూస్తూ ఉంటే మా కుప్పం సైడు మల్లప్ప కొండ ఫుల్ ఫేమస్. అక్కడ కొండలంతా ఉంది. ఆ కొండల మధ్యలో ఇట్లా టైంలో 5 గంటల 6 గంటల టైం ఆరు రీచ్ అయ్యి ఆడికైనా వ్యూ చూస్తే నిజంగా బా చూసేదానికి రెండు కళ్ళు కూడా చాలదు, అలా ఉంటుంది వ్యూ. ఎవరైనా వెళ్ళేటట్లుంటే వెళ్ళి చూడండి. మా కుప్పంలో గుడిపిల్లి మండలము అక్కడైతే చూడండి. అలాగే ఇంకా కంగుంది, మంచి మంచి వ్యూ పాయింట్లు అంతా ఉంది. అలాగే ఈరోజు మా విలేజ్లో, మీ విలేజ్లో కూడా ఇలానే ఈరోజు ఉంటే కమెంట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా ఇలాంటి ఫార్మింగ్ కంటెంట్లు అవి ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. ఇది మా దెంటో చూడండి, చల్లగా కూల్గా ఉంది. ఇదంతా వేరే వాళ్ళది. అబ్బా కూల్గా ఉంది. మీకోసం నేను కుల్లా వేసుకోండి, కానీ మీకోసం వీడియో చూపిస్తామనేసి తీసేసింది కుల్లాయి. ఎలా అంటే వీడియో కొంచెం బాగా వచ్చేయాలి అనేసి చూసుకోవచ్చు. బా గూలు గీలు అన్నీ పోతా ఉంది చూడండి. అంత చిలుకలు అన్నీ మంచుకి ఎలా లేస్తారో ఏమో అబ్బా. నేనే ఇప్పుడు 7 గంటలకు లేచింది చలికి, తట్టుకోలేక అయ్యలదు, అట్లు పడింది నిజంగా. లేకుండా ఏం తప్పదు, మన పేరెంట్సే లేస్తారు. వాళ్ళకి చలి అనిపించినప్పుడు అనిపించకుండా ఉన్నప్పుడు మనము యంగ్స్టర్స్ యంగ్గా ఉంటాం, మనకి చలి అయ్యేదా అవ్వదు. కష్టపడాల, చలో గీలో యాదోటి స్వెటర్లో గీటర్లో వేసుకొనండ వేసుకొని ఇట్లా ఏదో ఒకటి పొద్దున్న ఏం చేయాలనో పనులు చేయాల, ఆవులు పాలు పిండేదో, చెట్లతో ఏదో, ఇంకా మేతలు కోసేదో చేయాల. మేతలు అయితే ఇప్పుడు కోయొద్దండ, బాగా ఎండ ఎక్కినాక కోయండ. నేనైతే ఇంటికి వచ్చిండ, ఇంకా ఇంట్లో ఏమేమి పనులు ఉంటుందో చేయాల. ఇంకా పేడలతో ఏది, ఆవులకి పాలు పిండేది. ఇప్పుడైతే సన్ రైజర్ చూపిస్తాను చూడండి. సన్ రైజర్స్ ఆడుంది సూర్యుడు, అలాగే మంచు ఎలా పట్టిందో చూడండి. మా ఊరు కూడా కనిపించలేదు అక్కడ, అదంతా ముందర మా ఊరు, ఇదంతా పంట పొలాలు. అంతా చూడండి ఎలా పంట పొలాలు కూడా చల్లగా నీళ్ళు ఉంది చూడండి. నీళ్ళు చూడండి ఎట్లా పట్టిందో మా కింద చెట్టుకి చూడండి, మంచు ఎట్లా పట్టిందో చూడండి, కిందకాయకి ఎట్లా ఉందో. అలాగే మా టెంట్ చూడండి ఎలా ఉందో, మంచు మంచు చూడండి ఎలా పడిందో. అలాగే ఇట్లా చూడండి ఎట్లా పడిందో. ఇవంతా టెంకాయ చెట్లు, చింతమాన్లు, ఇవంతా మధ్యలో మంచు. వ్యూ అయితే వీడియో ద్వారా అన్న ఇట్లుంది, రియల్గా చూస్తుంటే వేరే లెవెల్, అంటే టేస్ట్ ఈ వేరే లెవెల్ వ్యూ మాత్రము చూడండి. ఇప్పుడైతే మిద్దె పైనకి వచ్చినాను. మిద్దె పైనకి వస్తే ఏమంటే మిద్దె పైనకి ఇప్పుడైతే కొంచెం మిద్దె పైన హైట్లో ఉంటాం కదా, మంచు అయితే ఎలా పట్టింది అనేసి కొంచెం ఇంకా బాగా తెలుస్తుంది. అందుకే చూపించేదానికి అయితే వచ్చినాను. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. చూడండి మంచు అయితే ఇప్పుడైతే 7 గంటలకి అయితే కొంచెం ఉంటా ఉండే, ఇప్పుడైతే తగ్గిపోయింది లైట్గా చూడండి. ముందైతే ఇప్పుడు సన్ రైజర్ అది ఎండ తక్కువగా కాస్తుంది, ఇప్పుడైతే ఎండ బాగా కాస్తుంది. అలాగే మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమంటే ఇట్లా మంచు పుట్టినప్పుడు గట్టిగా ఎండ బాగా కాస్తుందంటే పొద్దుంగూకులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిజమా కాదా కమెంట్ చేయండి. ఎలా అంటే మా ఇంట్లో మా అమ్మ చెప్తా ఉంటుంది, ఎండ బాగా కాస్తుంది ఇట్లా మంచు పడితే అని అనేది చెప్తా ఉంటుంది. అది నిజమా కాదా మీకు కూడా తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే మిద్దె పైన వ్యూ అయితే చూపిస్తాను, మంచు ఎట్లా పడిందో చూడండి. చూసుకోవచ్చు విలేజ్లో ఎలా పట్టిందో మంచు. ఇప్పుడైతే తగ్గిపోయింది. అప్పుడే నేను పోయింది 6:50కి అట్లా ఇంకా గట్టిగా పట్టింది. ఇప్పుడైతే తగ్గిపోయింది చూడండి. మా ఊరు అప్పుడే కనిపించలేదు కదా, ఇప్పుడైతే ఎండ అయితే వచ్చిన దానికి తగ్గిపోయింది చూడండి. మా ఊరు ఆడ గంగమ్మ గుడి, అలాగే ఇక్కడ మా ఊరు విలేజ్ అక్కడంతా ముందరికి ఎండ వచ్చే దగ్గర అంతా ఇప్పుడైతే అలారం చెప్తాంది మా ఊరు సైడు, మా ఊరు పక్క సైడ్లో. మీ ఊరు కూడా ఇట్లా అలారం చెప్పేది, ఇది టైం చెప్పేది కమెంట్ ఉందా లేదా కమెంట్ చేయండి గుడ్ల దగ్గర. ఇప్పుడైతే చూడండి సన్ రైజర్ ఎట్లా ఉందో. బా చూసేదానికి నిజంగా వ్యూ అయితే విలేజ్లోనే ఇట్లా ఉంది చూసేదానికి. అలాగే ఇంకా ట్రిప్ వేసుకొని ఏడన్నా కొండల దగ్గరికి ఈడి దగ్గరికి పోతే మంచి క్లైమేట్ ఉండే దగ్గరికి కొండల దగ్గర నిజంగా వ్యూ మాత్రము సక్కత్గా ఉంటుంది. నిజంగా వేరే లెవెల్. నాకు కూడా ఎప్పుడన్నా పోదామా అనిపిస్తుంది. ఎప్పుడో కదా ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ న్యూ ఇయర్కి ట్రై చేయాల మా మలప్ప కొండకైతే వెళ్ళేదానికి. అక్కడైతే ఇట్లా టైం పోతే ముందంతా పోయింటినే, అప్పుడైతే మనకి తెలీదు ఇట్లా యూట్యూబ్లో ఇవంతా చేసేది. ఇప్పుడైతే మీకోసము మీరు కమెంట్ చేయండి, నేను వెళ్ళి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూశారు కదా ఫుల్ వీడియో. ఆ ఫుల్ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మీ చేసే కమెంట్ ద్వారా నాకు నెక్స్ట్ వీడియోలు చేసేదానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. చేస్తారు అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. మీ బాలుగాడు. అక్కడ బాలుగాడు కాదు కదా, అది ఇన్స్టాగ్రామ్లో మన page mister Balugadu page 21, mister Balugadu 21 page ఉంది. దాన్ని కూడా ఎవరైనా సపోర్ట్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్లో కూడా సెర్చ్ చేసి చూడండి. ఇప్పుడైతే మీ బాలమురుగేష్ బ్లాగ్స్ వాడు. ఉంటాను, బాయ్ బాయ్.